హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే Sunday mini vlog. Sunday Bazaar చూపిస్తాను రండి. సండే బజార్లో మనకైతే ప్రతి వస్తువు కూడా దొరుకుతుందన్నమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు, అలాగే హ్యాండ్ బ్యాగ్స్, జడ క్లిప్పులు, ప్రతి వస్తువు ఇక్కడ ఉంటుంది. అందులో మనకి చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి. మనకి పల్లెటూరులో అయితే సంతలు జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి కదా. కానీ సిటీస్లో వాళ్ళకి ఇదే పెద్ద తిరునాళ్ళు అనమాట. ప్రతి సండే తిరునాళ్ళలాగే ఉంటుంది సిటీల్లో. ఇంతకీ నేను ఏ సిటీ గురించి చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. కొంతమంది చూసిన వాళ్ళు దీన్ని ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు. ఇదైతే గుంటూరు అనమాట. ఇది గుంటూరు సండే బజారు, అరండల్పేట ఏరియాలో ఉంటుంది. ప్రతి వీధిలో కూడా ఇట్లాగా అన్ని వస్తువులు పెట్టుకుని ఉంటారనమాట. షాప్స్ లాగా, చిన్న చిన్న షాప్స్ లాగా ఉంటాయి. ప్రతి వస్తువు దొరుకుతుంది. బట్టలు, బెల్ట్లు, చెప్పులు అన్నీ ఉంటాయి. మనకి వాళ్ళు చెప్తారు కాస్ట్, ఇంకా మనం దాన్ని బట్టి కాస్ట్ అనేది బార్గెన్ చేయొచ్చు అనమాట. వాళ్ళు చెప్పిన రేటుకే తీసుకోవాలి అని ఏం లేదు. ఇక్కడైతే డ్రెస్ టాప్స్ చూపిస్తున్నారు. ఇక్కడ కొన్ని కొన్ని షాప్స్లో అయితే సెకండ్ హ్యాండ్ బట్టలు కూడా ఉంటాయి. మా కొంతమంది కొత్తగా తీసుకునే వాళ్ళు జాగ్రత్తగా చూసి తీసుకోండి, తక్కువ రేటుకే వస్తున్నాయి కదా అని న్యూ బట్టలు అని అనుకుంటారు. కొన్ని చిన్న చిన్న వాటిల్లో సెకండ్ హ్యాండ్ ఉంటాయి అన్నమాట.
పంజాబీ డ్రెస్సులు అలాగే శారీస్ చాలా నీట్గా ఐరన్ చేసి అవి సెకండ్ హ్యాండ్వి అయినా కూడా ఫస్ట్ హ్యాండ్ లాగే పెట్టేసి అమ్మేస్తారు. మనకేంటంటే తక్కువ కాస్ట్కి వస్తుంది కదా అని తీసుకుంటాము. ఇంటికి వెళ్ళాక వాటికి ఉన్న డ్యామేజెస్ అన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి మీరు అక్కడే కొంచెం చెక్ చేసి తీసుకునేప్పుడే చూసుకొని తీసుకోండి. ఇది ఓన్లీ సండే ఒక్కరోజే ఉంటుంది కాబట్టి మనం ఏదైనా డ్యామేజ్ వస్తే నెక్స్ట్ డే తీసుకెళ్ళి మార్చుకోవచ్చులే అనుకోవడానికి ఉండదు. తర్వాత మనం వెళ్ళినా కానీ అక్కడ షాప్ కనిపించదు.
సండే బజార్లో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. ఒకసారి డ్రెస్ బాగానే ఉంది కదా అని 150 ఏమో పెట్టి తీసుకొని ఇంటికి వెళ్ళి చూడగానే అది ఉతుకు పడిన డ్రెస్ లాగా తెలిసిపోతుంది, డ్యామేజ్ ఉంది. ఇంకా అందుకని అప్పుడే వెంటనే తీసుకొచ్చి అడిగితే ఇంకా మార్చుకున్నారు. అట్లా అని ప్రతిదీ కూడా సెకండ్ హ్యాండ్వి డ్యామేజ్వే కాదు, మంచి డ్రెస్సులు కూడా ఉంటాయి. మనం అక్కడే జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి.
పాప.
అయితే స్లిప్పర్స్ అడిగింది, ఇంకా అవి తీసుకుందామని మేము వచ్చాము. ఇక బొమ్మలు చూస్తే పిల్లలు ఆగుతారా, ఇంకా ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలి అని గొడవ గొడవ చేశారు. ఇంకా కొన్ని బొమ్మలు కూడా తీసుకొని ఇంటికి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.